ఇప్పుడు మరి పిఠాపురాన్ని pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, Vanga Geetha పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారు?
ఎప్పుడైనా ఆయనే గెలుస్తాడు.
ఎందుకనండి ఆయన
ఆయన మాకు ఇంటిపోయిన దేవుడు.
మీకు ఇష్టమైన దేవుడు?
ఆ దేవుడు, ఈ దేవుడే మనిషి అయినా ఆయన పర్లేదు.
అసలు ఆయన మనిషి కదండి, దేవుడు ఎలా
మాకు ఈ Vanga Geetha గారు పెట్టిన పెద్ద పాతకాలని చైనని జగ్గ చెరుగు మానేసింది ఆ లంజ. అందుకు మేము ఆ లంజనంటే ముఖం మీద పేడ వేస్తున్నాను నేను బోర్డర్కి.
మరి అదేంటండి మీ ఇంటి ఆడపడుచుని ఈసారి గెలిపించండి అని అంటున్నారు ఆవిడ.
ఆ మా ఇంటి ఆడపడుసు ఆడపడుసు అంటే దెబ్బ పేదవ
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మరి ఈసారి అవకాశం లేదంటారు ఆవిడకి?
లేదు. ఇంకా ఆడికి ఈ ఏడు కానీ గెలిస్తే చెప్పులు అట్టుకోవాలి మేము ఎదవ. ఆ ఎదవ గెలిస్తేని
ఇప్పుడు పిఠాపురం 5 ఏళ్ళ అభివృద్ధి ఎలా ఉందంటారు? బాగానే చేశారా?
అభివృద్ధి బాగానే చేశారు. చేస్తే ఎందుకు అక్కర్లేని వాళ్ళకి రూపాయలు ఇచ్చి, అక్కర్లేని వాళ్ళకి స్కూల్కి వెళ్ళి మా ఆడ ముసలి వాళ్ళని చంపేసింది. అది
అది మీరైతే మరి Vanga Geethaకు అవకాశం లేదంటారు ఫైనల్ గా.
లేదు, ఈ ఏడు రాదు ఇంకా చూసుకో నువ్వు అన్నాను.
అది
పలానప్పుడు రమణమ్మ గారు అన్నారని అనుకో.
అది మరి మీ ఎమ్మెల్యే అయితే ఎవరండి? కాబోయే ఎమ్మెల్యే,
మా ఎమ్మెల్యే మరి ఇతను కామలి అయిపోయింది pawan kalyan.
కాబోయే ఎమ్మెల్యే అండి pawan kalyan, డౌట్ లేదు ఇంకా.
ఆ డౌట్ లేదు.
మరి మీ పిఠాపురం బాగా అభివృద్ధి చెందుతుంటారా?
అభివృద్ధి చెందుద్దు కూడా. అతను ఎక్కితేనే అతను ఏమని ఎవడ రంకు డబ్బులు తేడు, సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. వీళ్ళు ఇంకా వాళ్ళ పెళ్ళాల సొమ్ము వీళ్ళ పెళ్ళాల సొమ్ము పెట్టలేదు, అప్పులు చేసి చూపిస్తున్నాడు. ఎక్కడ తీస్తున్నాడు?
అది pawan kalyan మీకు అయితే నమ్మకం ఉందంటారు.
నమ్మకం ఉంది.
ఇప్పుడు పిఠాపురంలో pawan kalyan పక్క Vanga Geetha పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు మీరైతే?
pawan kalyan గారు.
ఎందుకనంటే pawan kalyan అవకాశం ఇస్తానంటారు?
అంటే మరి మోసపోయాం కదా మరి ఇప్పుడు కొన్ని ఈ జరిగే పరిపాలన అందరూ చూస్తున్నారు, మనం ఒక్కరమే కాదు. అందుకని ఈయనే రావాలని అందరూ కోరుకుంటున్నారు, ఆయనే వస్తారు కూడా.
అది మరి 5 ఏళ్లలో Vanga Geetha గారు ఎంపీగా ఏం చేశారు, పెండెం దొరబాబు ఎమ్మెల్యే చేశారండి.
పెండెం దొరబాబు గారు అయితే ఇంకేమి చేయలేదు. ఇంకా Vanga Geetha గారు అయితే ఏదో కొద్దిగా చేసి ఉంటారు కానీ ఇంకా ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియదు.
5 ఏళ్ళ అభివృద్ధి అయితే పిఠాపురం లేదు.
ఏమి లేదు, ఇక్కడే
మీరు పుట్టింది పెరిగింది మొత్తం ఎక్కడేనండి? మరి 5 ఏళ్ళు మీరు పుట్టినప్పటి నుంచి అలాగే ఉందా లేకపోతే ఏమైనా మారిందండి పిఠాపురం అనేది?
మారలేదమ్మా, అలాగే ఉంది, అలాగే ఉంది.
అలాగే ఉంది. మరి pawan kalyan వస్తే ఎలా ఉంటుంది అంటారు?
బాగుంటుందనే కోరుకుంటున్నాం, మరి బాగోవాలనే కోరుకుంటున్నాం.
అది మరి ఆయన మీద నమ్మకం ఏంటి? అంత నమ్మకం ఎందుకు వస్తుందండి మీకు?
అంత నమ్మకం అంటే ఆయన ఒక సినిమా తీసుకుంటే కోట్ల మందికి పెట్టగలడు, కొన్ని సంవత్సరాలు ఆయన తినగలడు. అలాంటి మనిషి మన గురించి ఇక్కడికి వచ్చారు అంటే అభివృద్ధి చేయడానికి అంత కష్టపడుతున్నారు అంటే మానవులంటే మనలా పేదలంటే అభిమానం మూలాన్ని ఆయన ఇక్కడ చేయడానికి సిద్ధపడ్డారు.
అది అది
లేకపోతే పిఠాపురం అంటే ఎవరికి తెలియదు. అలాంటి పిఠాపురం వచ్చి మాకు మా ఊరికి మరి మంచి చేస్తానని కోరుకుంటున్నారంటే మరి మా నమ్మకం ఉంది.
అది మీరైతే ఒక అవకాశం ఇస్తానంటారు.
ఇవ్వాలి.
మరి రేపు పొద్దున pawan kalyan pithapuram నుండి గెలిస్తే pawan kalyan గెలిస్తే పిఠాపురం అంటారా లేకపోతే పిఠాపురం అని చెప్తారా మీ ఊరి పేరు?
పిఠాపురమే
అంటే చాలా మంది ఏమంటారంటే pawan kalyan ఇక్కడ పోటీ చేస్తానన్న కానీ పిఠాపురం పేరు మారు మోగిపోతుంది అని అంటున్నారు.
మారిపోతుంది.
మరి మీరేమంటారు?
ఆ పిఠాపురమే కదా మరి, పేరైతే మారదు, పిఠాపురమే.
అది ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు అన్నీ ఉంటాయంటారా మీకైతే?
ఉండాలి, ఉండాలి, ఆయనకు ఉండాలి. ఆయన అభివృద్ధి చేస్తుంటే అది అనుభవించడానికి తినడానికి మనకి ఉండాలి.
అది మీకు ఖచ్చితంగా ఆయుష్ అనేది ఉండాలంటారు, చూడాలంటారు.
చూడాలి, చూడాలి, చూడాలి కదా మరి.
అది తినడమేమో కానీ ముందైతే చూడాలని అంటారు. అది మరి ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఆ లెక్కలు తెలియదు,
అంటే ఒక 50,000 వస్తుందా, లక్ష వస్తుందని అని చెప్పి ఇప్పుడు గెలిచేసాడు, లక్ష వస్తుంది, 50,000 వస్తుంది అంటారు. మరి మీరైతే ఎంత అంటారు?
ఆ ఏమి నాకు తెలియదు కానీ మెజారిటీ అయితే వస్తుంది
అది మెజారిటీ అయితే ఎమ్మెల్యే అయితే ఆయనే అంటారు.
ఆయనే.
పిఠాపురాన్ని pawan kalyan గారు Vanga Geetha గారు పోటీ చేస్తున్నారండి. నవ్వుతారు ఎందుకండి?
ఒక మీద పెట్టి
ముఖం మీద అంటే వాయిస్ రావాలని పెడతామండి. ఇప్పుడు మీకు ఇబ్బంది అయితే ఇలా ఇప్పుడు పిఠాపురాన్ని pawan kalyan గారు Vanga Geetha గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు మీరైతే?
పిఠాపురం అంతా pawan kalyan గురించే
ఒక మాట చెప్పండి.
చెప్పలేం.
చెప్పలేరండి. ఏండి
ఇంతకు ముందు pawan kalyan వస్తాడు అనుకున్నాం, రాలేదు. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు రావాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా ఆయన డైరెక్ట్.
మరి
ఆయన గెలిస్తే ఎలా ఉంటుందని అంటారు ఇక్కడ?
గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. మరి ఇప్పుడు తను చెప్పిన మాటలు బట్టి
అని చెప్పిన మాటలు బట్టి నమ్ముతున్నారండి pawan kalyan మరి మీరు అందరూ?
నమ్ముతున్నాం, ఫేవరెట్ కదా.
మరి Vanga Geetha గారు మరి 5 ఏళ్ళు అంతకుముందు ఎంపీగా చేశారు, పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యేగా చేశారు, ఏమైనా అభివృద్ధి చెందిందా?
ఏమీ లేదు.
ఏమీ లేదని అంటారు. మీకు సమస్యలు ఏమైనా సాల్వ్ అయినాయండి?
ఎవరి గురించో మాకైతే ఏమీ లేదు బాబు.
అది మీకైతే ఇబ్బందులు ఏం లేవు కాలనీలో.
అసలు నాకైతే ఏమీ జరగలేదు, ఏమీ రాలేదు.
అది
వాలంటీర్ల గురించి తిరిగి తిరిగి అక్కడికి ఆఫీసులకి తిరిగి తిరిగి కాళ్ళు ఎరుగులే తిరిగి రేషన్ కార్డుకే రాలేదు మాకు. పింఛనీ లేదు, రేషన్ కార్డు లేదు. ఎవరు నమ్మితే ఎవరు వస్తుంది అనుకుంటాం మేము?
ఇళ్ల స్థలాలు కూడా ఏమి రాలేదండి?
ఏమీ లేదు.
ఏమీ రాలేదని అంటారు. మరి మీరైతే pawan kalyan కోరుకుంటున్నారంటారా?
కోరుకుంటున్నాం, వస్తాడమ్మా ఏ సార్. మరి ఆ బాబు ఏం చేస్తాడో తెలియదు కదా.
అది ఒక అవకాశం అయితే ఇస్తానంటారా?
ఇవ్వాలి కదా మరి,
అది అందరినీ చూసారు, మరి pawan kalyan చూస్తే మరి మీ ఖచ్చితంగా గెలిస్తే ఎలా ఉంటుంది అంటారు?
చూడాలి, బాగుంటుందని అనుకుంటున్నాం. మరి.
బాగుంటుందని అంటారు. ఇప్పుడు పిఠాపురాన్ని pawan kalyan ఒక పక్క, Vanga Geetha ఒక పక్క పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు మీరైతే?
pawan kalyan గెలుస్తారు అనుకుంటున్నారు.
ఏండి
ఏమంటే నేను చెప్పలేను.
అంటే అందరూ అనుకోవడం కాదండి, అసలు ఇప్పుడు మామూలుగా ఈ 5 ఏళ్ల పరిపాలనలో పెండెం దొరబాబు గారు, Vanga Geetha గారు ఎంపీ కింద ఎమ్మెల్యే కింద చేశారు. అభివృద్ధి పరంగా మీకు ఏమైనా అంతా బాగానే ఉందా? డ్రైనేజ్ సమస్యలు కానీ రోడ్లు కానీ అన్ని విధాలుగా డెవలప్మెంట్ ఉందా?
అన్ని విధాలుగా డెవలప్మెంట్ ఉండేది. మరి నాకైతే ఉండేది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎవరు గెలుస్తారు అన్న సమస్య ఏంటంటే pawan kalyan గెలుస్తారు అంటున్నారు అంతే.
ఖచ్చితంగా ఎంత మెజారిటీ ఇస్తారు pawan kalyan అయితే మీరైతే?
ఖచ్చితంగా. అమ్మ బాబాయ్, మెజార్టీ అంటే చెప్పలేనే. అబ్బో, నేను చెప్పలేను మెజార్టీ.
అంటే మామూలుగా అందరు లక్ష మెజారిటీ వస్తుంది, 2 లక్షలు వస్తుంది అని అన్నారు మీరే.
గెలిచాకరా చెప్పేస్తాను, గెలిచాకరా చెప్తాను.
పిఠాపురం అంటే pawan kalyan ఒక పక్క, ఒక పక్క Vanga Geetha గారు పోటీ చేస్తారు, ఎవరు గెలుస్తారంటారు మీరైతే?
ఎక్కువ గాలి ఇతనికి ఉంది, ఎక్కువ పవన్ వైపు ఉంది
ఏంటండి pawan kalyan గారికి ఛాన్స్ ఉందని అంటారా?
ఎక్కువ ఇప్పటికి. మరి ముందు ముందు ఎలా మారుతుందో తెలియదు.
ఏంటి మరి Vanga Geetha గారు మరి 5 ఏళ్ళు మీకు ఎంపీగా చేశారు, ఎలా చేశారు అభివృద్ధి పరంగా? మీ ఎమ్మెల్యే కూడా వైసీపీ నుంచి పెండెం దొరబాబు గారు, ఎలా ఉందండి వీళ్ళిద్దరి పరిపాలన ఇక్కడ అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అది అది చెప్తే బాగోదు, ఇంకా వదిలేస్తాం, అయిపోయింది కథం కథ అయిపోయా అంతే.
గతం గత అంటారు. మరి మీరైతే మార్పు కోరుకుంటారంటారు?
మార్పు అంతే, మార్పే.
మార్పు కోరుతానంటారు ఖచ్చితంగా. మరి ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఖచ్చితంగా. 50 నుంచి 80 దాకా. సరే.
50,000 నుంచి 80,000 మెజారిటీ వస్తుంది అంటారు ఖచ్చితంగా. మీరేనట్టయితే జరుగుతుంది అంటారు. మరి పిఠాపురం అభివృద్ధి అవుతుంటారు తర్వాత?
చూద్దాం. అందరూ అలాగనే వచ్చారు. అందరూ ఎవరైనా మేము చేస్తాం చేస్తాం చేస్తానని వచ్చారు. ఎక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అంతే. ఇది చూద్దాం.
వాళ్ళకి ఇచ్చినట్టు వీళ్ళకి అవకాశం ఇస్తానంటారా?
చేస్తే హీరో కింద మిగిలిపోతాడు, లేతే ఆయన కామెడీ యాక్టర్ కింద మిగిలిపోతాడు.
అది అవకాశం అయితే ఇస్తానంటారు.
అంతే అంతే అంతే.
ఎన్నో చూసాం, ఎవడో పిఠాపురం ఉద్ధరించిన ఎవడో కాపాడలేదు. ఇప్పుడు వచ్చి Vanga Geetha జిల్లా పరిషత్ చైర్మన్ చేసింది, రాజ్యసభ సభ్యుడిగా చేసింది, ఎంపీగా చేసింది. ఏం వలబోసింది? పేదరాజ్యంలో చేసింది. ఏమన్నా వలబోసిందా? ఎవరైనా ఏమైనా చేశారా? ఒకరు ఏటో ప్రజలు అనుకుంటారు, ఎవడో వస్తాడు ఏదో చేసేస్తాడని. కల మా పాటలు మాకు తప్పు,
ఎవరు వచ్చినా మీకు కష్టాలు తప్ప అంటారు.
మా తప్పు.
అది మరి మరి pawan kalyan నిజాయితీ పరుడు, సొంత డబ్బులు ఖర్చు పెట్టాడు చేస్తాడు అంటారు, మీరేమంటారు?
ఏడి ఖర్చు పెట్టబట్టి 45 కోట్లు ఖర్చు పెట్టాడు. లేబర్ చచ్చిపోయి ప్రతి మొగుడు చచ్చిపోతే ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఎవరైనా ఇచ్చారా? ఎవరైనా చేశారా? చెప్పు.
మరి అలాంటి నాయకుడు మరి గెలుస్తాడంటారా ఇక్కడ?
గెలుస్తాడని మాకు ఉంది. అది మాకు మా కాపుని పిఠాపురంలో 2,31,000 ఓటింగ్. ఇది ప్రజల్లో ఉంటుంది, ప్రజలు తీర్పు చెప్పాలి. ఎవడు వస్తాడో ఎవడు పోతాడో అది మన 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 చేతుల్లో లేదు. ఆ ప్రజలు చెప్తేనే ఆ ప్రజలే నిర్ణయం.
అది ఫైనల్ గా అయితే కాబోయే పిఠాపురం ఎమ్మెల్యే ఎవరండి? మీ మాటలో ఒక మాట.
నా దృష్టిలో అయితే pawan kalyan రావాలని అనుకుంటున్నాం.
అది ఎంత మెజారిటీ వస్తుంది అంటారు వస్తే?
అది చెప్పలేము.
అంటే ఒక 50,000 పైనకి వెళ్తారా, ఇంకా ఇంకెక్కువ వస్తుంది అంటారు?
50,000 పైన రావాలి.
50,000 పైన వస్తుంది అంటారు.